Tirumala శ్రీవారి మెట్ల మార్గంలో చిరుత సంచారం కలకల రేపుతోంది. అర్ధరాత్రి సెక్యూరిటీ పోస్టు వద్దకు వచ్చిన చిరుతను కుక్కలు వెంటబడ్డాయి. దీంతో అక్కడి నుంచి చిరుత వెనుదిరిగింది. ఉన్నతాధికారులకు భద్రతా సిబ్బంది సమాచారం ఇచ్చారు. రైట్, ఇక తిరుపతి శ్రీవారి మెట్ల మార్గంలో చిరుత సంచారం కలకల రేపుతోంది. అర్ధరాత్రి సెక్యూరిటీ పోస్ట్ వద్దకు వచ్చిన చిరుతను కుక్కలు వెంటపడ్డాయి. దీంతో అక్కడి నుంచి చిరుత వెనుదిరిగింది. ఉన్నతాధికారులకు భద్రతా సిబ్బంది సమాచారం అందించారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి హరిబాబు అందిస్తారు. Haribabu,
ఏదైతే శ్రీవారి మెట్టు మార్గం చంద్రగిరి నుంచి తిరుమలకి వెళ్లే శ్రీవారి మెట్టు మార్గంలో అటు దట్టమైన అటవీ ప్రాంతం కావడంతో ఆ ప్రాంతంలో అటవీ జంతువులు ఎక్కువగా సంచారం చేస్తుంటాయి. ప్రధానంగా చిరుత సంచారాలు ఎక్కువ, చిరుతలు ఎక్కువగా ఆ ప్రాంతంలో నివాసం ఉంటున్న ప్రాంతం కావడంతో ఆ భక్తులను కూడా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి ఆరు ఐదు గంటల వరకే ఆ మార్గంలో తిరుమలకు వెళ్ళేదానికి అధికారులు అనుమతిస్తుంటారు. ఎందుకంటే రాత్రి వేళల్లో జంతువులు, అటవీ జంతువులు ఎక్కువగా సంచరిస్తాయి కాబట్టి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదని ఆ మార్గంలో ఎప్పుడూ ఆంక్షలు కొనసాగుతూనే ఉంటాయి. అది సహజంగా రాత్రి పది గంటల పైన ఆ ప్రాంతంలో చిరుత సంచారం అనేది తరచూ జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఆ ఏదైనా జంతువు ఆహారం కోసం బయటకు వచ్చినప్పుడు జంతువులను వేటాడడం చిరుతల పరిపాటి కాబట్టి ఆ నేపథ్యంలోనే నిన్న చిరుత కూడా మెట్ల మార్గంలోకి రావడం జరిగింది. సెక్యూరిటీ కంట్రోల్ కంట్రోల్ రూమ్, భద్రతా కంట్రోల్ రూమ్ వద్దకి ఉన్నటువంటి కుక్కలు పెద్ద ఎత్తున అరిచిన నేపథ్యంలో భద్రతా సిబ్బంది అప్రమత్తి కంట్రోల్ రూమ్ లోకి వెళ్ళిపోవడం జరిగింది. దీంతో ఆ కుక్కలు ఏవైతే గట్టిగా ఆ చిరుతను అరుస్తూ చిరుతను రాకను పసిగట్టి అరచడం మొదలు పెట్టాయో వాటిపైకి చిరుత దాడి చేసి వాటిని పట్టుకునే ప్రయత్నం చేసింది. అయితే కుక్కలు పారిపోవడంతో చిరుత వెనుతిరిగి వెళ్ళిపోయిన పరిస్థితి సీసీ కెమెరాల్లో రికార్డ్ అయింది. అయితే ఆ చిరుత రాకను గమనించినటువంటి భద్రతా సిబ్బంది అటవీ శాఖ అధికారులకు, టీడీ ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చారు. ఆ అటవీ ప్రాంతంలో సంచరించే చిరుతలు కాబట్టి వాటిల్ని అంటే కొంత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే భక్తులకి ఉందని చెప్పని భక్తులని ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ భద్రతా సిబ్బంది ఆ చర్యలు చేపట్టారు. Suvarna.
right, thank you for the updates.